Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము రాజమౌళి ఇచ్చినటువంటి ఒక పాత ఇంటర్వ్యూ, ఈగా సినిమా నిర్మాణానికి సంబంధించిన ఒక పాత ఇంటర్వ్యూ రీసెంట్గా ఈనాడులో వచ్చింది. దాన్ని మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నాన్నగారి దగ్గర సహాయకుడిగా పనిచేస్తుండగా ఈగా కథ గురించి చెప్పారు. చేస్తూ ఉండగా అని రావాలంటే ఎప్పుడు కూడా వైల్ ప్లస్ పాస్ట్ కంటిన్యూస్ రావాలి. సో ఇప్పుడు పని చేయడానికి work verb. While I was working as assistant at father, at father means my father అని అక్కడ. While I was working as assistant at my father ఈగ కథ గురించి చెప్పారు. ఈ సెంటెన్స్ మనం రెండు రకాలుగా రాయొచ్చు. ఎవరు చెప్పారో సబ్జెక్ట్గా తీసుకుంటే my father told me Eega story ఒకలాగా రాయొచ్చు. లేదా ఈ కథని నాకు చెప్పబడింది అని ప్యాసివ్ వాయిస్లో రాస్తే I was told Eega story. ఇప్పుడు మొత్తం తీసుకుంటే while I was working as assistant at father I was told Eega story. అప్పుడు చాలా నవ్వుకున్నాం. We laughed a lot. ఆ స్టోరీ ఎటకారంగా అనిపించి వీళ్ళు నవ్వుకున్నారట. We laughed a lot. అయితే ఇది ఒక సినిమాగా చేయాలని అస్సలు అనుకోలేదు. We but we did not want to make it as a film. We did not want to make it as a film. దీన్ని మేము సినిమాగా తీయాలి అనుకోలేదు. ఎప్పుడైతే అనుకోలేదు అన్నామంటే వాంటెడ్ టు అనుకున్నాము, ఆపోజిట్ నెగిటివ్ సెంటెన్స్ వచ్చేసి did not want to. So we did not want to make it as a film. Simhadri Chhatrapati చేస్తున్నప్పుడు అన్నీ పెద్ద సినిమాలే అవుతున్నాయని ఓ చిన్న సినిమా చేస్తే బాగుంటుందని అనిపించింది, మంచిది అనిపించింది. While we were making Simhadri and Chatrapathi, ఇక్కడ కూడా సేమ్ మ్యాటర్ చేస్తూ ఉండగా, ఆ సినిమాలు చేస్తూ ఉన్నప్పుడు అనే సెన్స్ రావాలంటే while plus past continuous. While we were making Simhadri and Chatrapathi we felt that, ఏమనిపించింది? అన్నీ పెద్ద సినిమాలే, ఆల్ వర్ బిగ్ మూవీస్. ఓ సినిమా చిన్న సినిమా చేస్తే మంచిది అనిపించింది. And it was better to make a small movie. ఈ మొత్తం సెంటెన్స్ తీసుకుంటే while we were making Simhadri and Chatrapathi we felt that all were big movies and it was better to make a small movie. సాధారణంగా చిన్న సినిమాలంటే లవ్ స్టోరీలు, కామెడీ, హర్రర్ సినిమాలే కనిపిస్తాయి. Usually small movies are love stories, comedy and horror movies.
అవి తక్కువ బడ్జెట్లో పూర్తవుతాయి. They are made on a low budget. They are made means passive వాయిస్లో రాసుకున్నాం. అవి తక్కువ తక్కువ బడ్జెట్లో తీయబడతాయి అని యాక్టివ్ వాయిస్లో ఉండే సెంటెన్స్ని మనం ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటే they are made on a low budget. Horror సినిమాలంటే నాకు ఇష్టం ఉండదు. నాకు ఇష్టం ఉండదు అంటే I don't like horror movies. Love స్టోరీలు కామెడీ మీద నాకు పెద్దగా గ్రిప్ లేదు. I don't have much grip on love stories and comedy. ఇక మిగిలింది ప్రయోగాత్మక చిత్రం. And the remaining is experimental movie. అప్పుడు ఈగ గుర్తొచ్చి దాన్ని డెవలప్ చేయడం మొదలుపెట్టాము. Then we remembered Eega and started developing it. బలహీనుడు బలవంతుడిపై నెగ్గడం ఈ కాన్సెప్టు చాలా సందర్భాల్లో హిట్ అవుతుంది. A weak person winning against the strong person concept becomes hit in many occasions. ఈగ వంటి చిన్న ప్రాణి మనిషిపై ప్రతీకారం తీర్చుకుంటుందనే కాన్సెప్ట్తో నాటకీయత పెరుగుతుంది. The concept of a small creature like fly taking revenge against human being is dramatized more. అందుకే మొదలుపెట్టాము. That's why we started. రెండున్నర కోట్ల బడ్జెట్తో సినిమా చేయాలని అనుకున్నాం. అనుకున్నాము అంటే wanted to. We wanted to make it with two point five crore budget. రెండున్నర కోట్లతో తీద్దాం అనుకున్నాము. అనుకున్నాము వాంటెడ్ టు, రైట్. నెక్స్ట్, కేవలం కొన్ని థియేటర్లు, మల్టీప్లెక్స్లో విడుదల ప్రణాళిక వేసుకున్నాము. We planned to release only in some theatres and multiplexes. ఏ సీన్కి ఎంత బడ్జెట్ అవుతుంది, ఎలా తీయాలి? What is the budget to each scene? ఎలా తీయాలి? How to make it, how should we make it అని అంచనా వేసుకుంటూ వెళుతుంటే కథ ముందుకు సాగడం లేదు. If we think about all these things, the story is not going forward. అప్పుడే నిర్మాత సురేష్ బాబు వచ్చి బడ్జెట్ గురించి ఆలోచించవద్దు, ముందు కథ సిద్ధం చేయండి అనడంతో పూర్తి కథను సిద్ధం చేశాం. Then producer Suresh Babu came and said, చెప్పిన మాటల్ని డైరెక్ట్ స్పీచ్లో రాసుకుంటున్నాం. Don't think about the budget, first prepare a story.
As he said so, అలా చెప్పడంతో, ఆయన అలా అనడంతో అంటే అలా చెప్పడంతో, యాజ్ he said so అలా అనడంతో మేము కథను సిద్ధం చేసాం అంటే పూర్తి చేసాం. We completed the story లేదా we prepared the story అనొచ్చు. చూసుకుంటే పెద్ద సినిమా అయింది. At the end it is again a big movie. At the end it is again a big movie. ఈగ మొదలుపెట్టిన తర్వాతే అసలు విజువల్ ఎఫెక్ట్స్ అంటే ఏమిటో తెలిసింది. After I had started the movie Eega only I came to know what were visual effects. సాధారణంగా కార్టూన్ యానిమేషన్లో ఆ పాత్రలకు పరిధులు ఉండవు. ఉండవు అంటే కలిగి ఉండరు అని అర్థం. డోంట్ హ్యావ్తో రాసుకుంటూ వస్తుంది. Usually in cartoon animation the characters do not have or don't have boundaries. కానీ రియలిస్ట్ యానిమేషన్లో అన్నీ ఫిక్స్డ్ ఉంటాయి. But in realistic animation everything is fixed. చూసేవాళ్ళకు నిజమైన ఈగలాగా కనిపించాలి. It should be like a real fly. It should be like a real fly. నిజమైన ఈగలాగా ఉండాలి. టు the audience, చూసేవాళ్ళకంటే to the audience. ఈ ఈ సినిమా మొదలు పెట్టే సమయానికి నాకు యానిమేషన్ గురించి పెద్దగా తెలియదు. ఆ టయానికి, బై the time, ఏ టయానికి, I started the movie, ఈ సినిమా ఈగ సినిమా మొదలుపెట్టే సమయానికి అనడానికి by the time I started the movie నాకు యానిమేషన్ గురించి పెద్దగా తెలియదు. I did not know much about animation. ఆ పనులన్నీ మకుటా వాళ్లకు అప్పగించాం. All the works were given to Makuta. Makuta అనేది ఒక కంపెనీ, గ్రాఫిక్స్ తయారు చేసే company. All the works were given to Makuta. ఈగను create చేయడం, దానితో యానిమేషన్ చేయించడం, మనకు కావలసిన భావాలు పలికించడం, మనుషులతో సైగలు చేయడం, ఇవన్నీ మకుటా చేసింది. మేకింగ్ ఏ ఫ్లై, ఈగను తయారు చేయడం, యానిమేటింగ్ it, తర్వాత మనకు కావాల్సిన భావాలు పలికించడం, ఎక్స్ప్రెస్సింగ్ డిజైర్డ్ ఫీలింగ్స్, మనుషులతో సైగలు చేయడం, gesturing with humans. All these have been done by Makuta. అసలు ఈగ ఎలా ఉండాలి? How should the original fly look like? How should its design be? దాని డిజైన్ ఎలా ఉండాలి? How should its design be?
దాదాపు ఏడెనిమిది నెలల తర్వాత, దాదాపు ఏడెనిమిది నెలల తర్వాత, after about seven to eight months ఈగను తయారు చేసి ఒక వీడియో చూపించారు. The fly was created and a video was shown. ఒక ఒక ఈగను తయారు చేసి, అంటే ఆర్టిఫిషియల్ గ్రాఫిక్ ఈగను తయారు చేశారు అని తయారు చేయబడింది అంటే the fly was created and a video was shown. ఆ ఈగకు సంబంధించిన వీడియోని చూయించారు. దాన్ని చూసి నా గుండె జారిపోయింది. When I saw it my heart sank. ఈగ పరమ అసహ్యంగా ఉంది. The fly is extremely disgusting. అది అసలు ఈగలా లేదు. It is it's not at all looking like a fly. దాని కదలికలన్నీ రోబోటిక్గా ఉన్నాయి. Its movements are just robotic. అందంగా లేదు. It's not pretty. ఏ కోణం నుంచి చూసినా అది నచ్చలేదు. I did not like it from any angle. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. I did not understand what I should do. అప్పటికే దాదాపు పది కోట్లు ఖర్చు పెట్టేశారు. By that time we have spent ten crore. యాభై లక్షలు కోటి అయితే సినిమా ఆపేసేవాడిని. If it was fifty lakhs to one crore I would have stopped the movie. రెండు రోజుల తర్వాత మకుటా వాళ్ళని కూర్చోబెట్టి వివరంగా చెప్తే వాళ్ళు, బాబు అది మా పని కాదు, మీరు డిజైన్ ఇస్తే మేము దాన్ని సీజేలో క్రియేట్ చేస్తాం అన్నారు. నాకు ఒక్కసారిగా కళ్ళు తిరిగిపోయాయి. ఈ మొత్తాన్ని ఇప్పుడు మనం రెండు రోజుల తర్వాత ఆఫ్టర్ టూ డేస్ మకుటా వాళ్ళని కూర్చోబెట్టి వివరంగా చెప్పాము. చెబితే అంటే చెప్పాము. We explain to Makuta clearly. వాళ్ళు చెప్పారు, they said అది మా పని కాదు, it is not our work. మీరు డిజైన్ ఇస్తే మేము దాన్ని సీజేలో క్రియేట్ చేస్తాం. And if you give us a design we will create in C J. నాకు ఒక్కసారిగా కళ్ళు తిరిగాయంటే మరి ఐస్ టర్న్డ్ అని రాస్తే బాగోదు. I was shocked. మళ్ళీ మొదటి నుంచి పని ప్రారంభిద్దాం అని చెప్పా. I said let's start the work from the beginning. నిజంగా ఈగ ఎలా ఉంటుంది?
How is the fly exactly అన్న దానికోసం ఈగలను పట్టుకొని ఫోటో షూట్ చేశాం. టు నో it, అది తెలుసుకోవడానికంటే to know it we caught the flies and made photo shoot. We caught the flies, ఈగలను పట్టుకున్నాం, అండ్ మేడ్ ఫోటో షూట్. ఈగను ఫోటో తీయడానికి ప్రత్యేక లెన్సులు తెప్పించాం. We got the special lens to take photos of the fly. కానీ లైట్స్ వేసి ఫోటో తీయాలంటే ఈగ ఎగిరిపోతుంది. If we want to take the photo of the fly, it will fly away. అందుకే ఈగలను పట్టుకొని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేవాళ్ళం. That's why we use to catch the flies and place them in the fridge. ఆ విధంగా తీసిన ఫోటోలతో ఇక సీజీ కోసం కాన్సెప్ట్ ఆర్టిస్ట్తో స్కెచ్లు వేయించాం. With the photos taken like that, వేయించాము, sketches వేయించాము అన్నప్పుడు గెట్ ఆబ్జెక్ట్ వర్బ్ త్రీ ఆ స్ట్రక్చర్ వాడుకోవాలి. We got the sketches drawn by the concept artist for C G. అది చూసిన తర్వాత మనసు కాస్త కుదుట పడింది. After seeing that sketches I was satisfied. అప్పుడు ఈగను ముందుకు తీసుకెళ్ళాం. Then we took the Eega to forward. Nani, Samantha, Sudeep కీలక పాత్రలో నటించిన ఈగ బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. The film Eega with starring Samantha, Nani and Sudeep became super hit at the box office. ముఖ్యంగా ప్రతినాయకుడిగా సుదీప్ నటన అందరినీ కట్టిపడేసింది. Particularly villain Sudeep's action was spellbound. ప్రస్తుతం రాజమౌళి తన తర్వాతి ప్రాజెక్టు కోసం సిద్ధమవుతున్నారు. At present Rajamouli is preparing for his next project with Mahesh Babu.